జ్ఞానపీఠ పురస్కార గ్రహీత శ్రీ రావూరి భరద్వాజ గారి నవల కరిమింగిన వెలగ పండు హాస్య నవల ఇరవై ఏడవ భాగం ఇరవై తొమ్మిది ఏడు ఇరవై ఐదు. ఆఫీస్కి వెళ్ళింది సత్యవతి. ఏమోయ్ రామారావు, ఈ మొక్క వినబోయ్, నీకు పనికొచ్చేదేలే అన్నాడు కాశీ. రామారావు తలెత్తి చూశాడు. మెడ నరాలు కిరకిరమన్నాయి. తలను అటు ఇటు తిప్పి విరుచుకున్నాడు. సంతులేని వాళ్ళకి సంతులు ప్రసాదించు మందు. హిమాలయాల్లోని మహర్షుల వలన ఉపదేశం పొందిన వ్యక్తి దీన్ని తయారు చేశాట. పని చెయ్యకపోతే డబ్బు వాపసు ఇవ్వడమే కాక వెయ్యి రూపాయలు బహుమానం కూడా. పోనీ ట్రై చెయ్యరాదుటోయ్ అన్న. రామారావు ఏదో అనబోతుకుండగా గంటకు ఓ నాయన పో, అదృష్టవంతుడివి అన్నాడు ఆచి. రామారావు నవ్వుకుంటూ లోపలికొచ్చాడు. సత్యవతి ఏదో కాగితాలు చూసుకుంటూ ఉంది. పిలిచారా సార్ అన్నాడు. సత్యవతి అప్పుడు తలెత్తి, మీరొచ్చారే, నేను సెక్షన్ హెడ్డుని పిలిచాను. రామారావు అనవసరంగా గుటకేసి నిలబడి, కాశీపతి గారిని పిలవమంటారా? అసలు నేను పిలిచిందే వారి సెక్షన్లో లేరా అంది. ఉన్నారండి. ఏం చేస్తున్నారట? నాకు తెలియదు సార్. నీకు తెలియాల్సిన అవసరం లేదు. ఈసారి బెల్ కొట్టినప్పుడు నువ్వు రావాల్సిన అవసరం కూడా లేదు. అతన్ని పంపించి ఆ మాట సెక్షన్ అంతా వినిపించి బాబోయ్ అనుకున్నాడు. అన్న బాబాయ్ అన్నాడు. ముక్కు శ్రీమద్ రామాయణ నమః రామానుజాయ నమః అన్నాడు సీతారామానుజాజ. కాశీపతి విసుక్కుంటూ పేపర్ కూడా వదిలేసి ఓ ఫైలు పుచ్చుకు వచ్చా. ఈ బెడ్ మీకోసం పెట్టిందే కదండి, పుట్టినప్పుడు బెడ్ మీరెందుకు రారు? కాశీపతి నిర్విణ్ణుడై అతని సర్వీసులో ఇంత నిక్కచ్చిగా అడిగిన వాళ్ళెవ్వరూ లేరు. ఈ శంకరంగాడైనా ఈనాడు అడిగాడు కాదు, ఇదివరకు ఎప్పుడూ అనాల. అంటే అన్నాడు కాశీపతి, నీకు తెలుసు కూడా అర్థం కాదని నాకు తెలియదే. ఈ బెల్ కొట్టినప్పుడు మీరే రావాలి, రామారావును పంపుతారేమిటి అంది గట్టిగా. తమకు తెలియందేముందండి, బోలెడన్ని అర్జెంటు కాగితాలుంటాయి, మధ్యలో రావటం ఎందుకని అతన్ని పొమ్మని నేనే చెప్పు. అయినా ఇవాళ కొత్త కాదు కదా సార్, చాలా కాలం నుండి ఇది జరుగుతూనే ఉంది కదా. చాలా కాలం నుండి అమల్లో ఉన్న ప్రతిదీ మంచిదనుకోవటం పొరపాటు. మీరేదో అర్జెంటు కాగితాలు చూస్తున్నామన్నారే, ఏమిటవి అని. ఎవరో మిల్లర్స్ లైసెన్సు కోసం అప్లై చేశారండి. అవి నోరు స్థాయి పెంచి మాట్లాడకండి, నాకు చెవులు లేదు. ఆ అప్లికేషన్స్లో కెన్నడీ స్టేట్మెంట్ పిల్లలు పుట్టే మందుల ప్రకటన కూడా రాశారా అని. మీరలా ప్రతి విషయంలో జోక్యం కలుగు చేసుకోవడం బాగుండదు సార్. ఓ పని చెయ్యమని నాకు అప్పగించిన ఆ బరువు బాధ్యత నాది. దాన్ని నేను పూర్తి చేయవచ్చు, ఇతరులతో చెప్పి చేయించవచ్చు. నీకలా నిక్కచ్చిగా చేసినట్టు ఉంటు అన్నాడు కాశీపతి పోవడానికి వెనక్కి. ఆగండి, మీతో ఇంకా మాట్లాడ పొమ్మనందే పోతారెందుకు అని బిగ్గరగా అందించి అరిచింది. కాశీపతి భగ్గున మండిపోయా. పొరపాటే, ఇప్పుడు చెప్పండి. ఆఫీసు బంట్రోతు చేత కాఫీ తెప్పించుకోవటానికి మనస్సొప్పక లేదన్నారు కదా, ఆఫీసు టైంలో పేపర్ ఎలా చదువుతున్నారు? రూల్స్ మాకే కాదండి, అందరికంటే అందరికీ అండి. సత్యవతి పక్కున్న నా బల్ల మీదున్న పేపర్ చూసే మీరీ మాట అన్నారని, మీరలా అంటారని కూడా నాకు తెలుసు. అందుకే రేపటి నుంచి పేపర్ నా రూమ్లోకి దాసు తీసుకురావద్దని జవాన్తో చెప్పి. రోజు సంగతి ఏమిటండి? ఇదివరకు మీరు చదివేవారుగా, అప్పుడు నేను మిమ్మల్ని అడగలేదు కదా అంది. మంచిది సార్, మరి నేను వెళ్ళనా? ఇంకోసారిలా అనకండి. మీరెప్పుడు వెళ్ళవలసింది నేను చెబుతా. వెంకటరత్నం వస్తే ఒకసారి రమ్మ. అలాగేనండి, వెళ్ళండి. కాశీపతి దఢాలున తలుపు తీసుకొని పెద్ద చప్పుడుతో అడుగులేసుకుంటూ వెళ్ళి రెండు మూడు నిమిషాల తర్వాత ఎవరి మీదనో అతను కేకలెయ్యడం సత్యవతికి విని, సుదర్శనం గారు వచ్చారు సార్ అన్నాడు జవాన్. ఏ సుదర్శనం? అని. ఎవరో లక్ష మంది సుదర్శనాలున్నారు అన్నది సత్య. వారి సార్ నిన్న కూడా తమతో చాలాసేపు మాట్లాడారండి. ఓహో, ఇప్పుడే అతనెవరో జ్ఞాపకం వచ్చిందానిలా. సుదర్శనం వచ్చాడు. వస్తూనే దండం పెట్టాడు. చేతిలో ఉన్న సంచి బల్ల మీద పడేశాడు. అనవసరంగా ఒక నవ్వు నవ్వా. చెప్పండి అంది సత్యవతి అతన్ని ఎగాదిగా చూస్తూ. సుదర్శనం దిమ్మరపోయా. అదే పనిగా సత్యవతి వంక చూశాడు. సత్యవతికి ప్రాణం ఉడ్డు కుడిచినట్టుగా. ఈ మాట చాలాసార్లు వాడతాడు భరద్వాజ్. గదిలో ఎవ్వరూ లేరు. అతను తను మాత్రమే ఉన్నాడు. పమిట సరిచేసుకొని గాజుల్ని వెనక్కి నెట్టుగా కాళ్ళు రెండూ ముడుచు చెప్పండి సార్ అన్నాడు గంభీరంగా. నిన్నటిదాకా విషయమంతా చెప్పాను కదండి అన్నా. బొత్తిగా జ్ఞాపకం లేదు అంటే సత్యవతి పచ్చబటన్ నొక్కింది. జమానొచ్చాడు. రామారావుని పిలవమన్నది. అతను వచ్చాక వీరి విషయం చూడండి రామారావు గారు అని. అలాగే అన్న. సుదర్శనం మరోసారి దండం పెట్టి వెళ్ళిపో. ఏమిటండి ఇతని వ్యవహారం అన్నది సత్యం. రెండు రైసు మిల్లలకు లైసెన్సులు కావాలి, అప్లై చేశాడు. ఊ అంతేనండి.
ఆ తర్వాత అన్నది సత్యం ఏదో కాగితం చూస్తున్నట్టున్నాడు. చెవులు మాత్రం ఇక్కడే ఉన్నాయి. బాయిలర్లు బాగోలేవని ఇంజనీరింగ్ సెక్షన్ వారు రిపోర్ట్ అండి. బాగా లేకపోతే లైసెన్సులు ఎలా ఇస్తారండి? తెలియదండి. తరువాత అంతేనండి, నాకు తెలియందేముంది రామారావు, నేను అనుమానించా, కానీ నిజమా అబద్ధమా అన్నది తేల్చుకోవటం లేదు అన్నది సత్యవతి సన్నగా నవ్వు. ఆ మాట నిజమేనా? రామారావు కూడా నవ్వారు. కాశీపతి గారు కొంత పుచ్చుకున్నాడటండి, మంచి రిపోర్ట్ రాయించుకొస్తానన్నట్ట. ఆ సెక్షన్లో అతని కజిన్ ఉన్నాడండి. మనం మిగతాదంతా పూర్తి చేస్తే సరిపోతుందని. ఇప్పుడు ఆ ఫైల్ ఎక్కడ? నా దగ్గరే. లేదని చెప్పు. అతను మన చుట్టూ తిరగడం అవసరం లేదు, మనమే కబురు చేస్తామని చెప్పు అన్నది. సుదర్శనం గారిని పంపుతాను, మీరు మాట్లాడితేనే బాగుంటుంది. సుదర్శనం రానేలా. అతను కాశీపతి గారితో మాట్లాడి వెళ్ళిపోయాడు. సత్యవతి ఆ ఫైల్ తెప్పించి లైసెన్సులు ఇవ్వడానికి వీల్లేదని రాసింది. కాశీపతి లబలబలాడుతూ వచ్చి, ఇందులో మీరంత భయపడటం ఎందుకండి? అతనిచ్చిన మొత్తంలో ఏమైనా ఖర్చు చేస్తే చెప్ప, ఆ మొగ్గు రొసుగు నేను పూడుస్తా. అర్ధాన్నపు మిల్లు లైసెన్సులు ఇచ్చి ఎవరి ప్రాణాలు చేద్దామని మీ ఉద్దేశం అన్నది సత్యవతి. సుదర్శనం గారి లైసెన్సులు రావని మనం అనుకోవటం భ్రమసారి, చూద్దామని. కాశీపతి నిలబడి ఉన్న వెళ్ళండి అంది. అరగంట కల్లా ఫోన్లో పెద్ద దొరగారి నుండి పిలుపు. మూడు వారాల నుండి సుదర్శనం లైసెన్సు కోసం అప్లై చేసి ఫైల్ కదలలేదని పిఏ గారు అడుగుతున్నారు. వెంటనే శాంక్షన్ చేసి ఈ రోజునే డిస్పాచ్ అయ్యేలా చూడండి అన్నాడు సెక్రటరీ. సత్యవతి నిలువునా కుంగిపోయి ఆవిడ తలలో రొద ప్రారంభమే. కణతలు పట్టుకొని మోచేతులు బల్ల మీద ఆంచి కళ్ళు మూసు. కాఫీ తెమ్మంటారా సార్? తెమ్మన్నట్టుగా తరువు. తలకాయ నొచ్చుతుందా సార్? అవునట్లు. ఈ పొద్దు మీరసలు సిగరెట్టే కాల్చలేదు సార్. నిండా పనిలో మునిగిపోయా. తీసుకురా. యమాన్ పోతూనే మరో అతని లోపలికి వచ్చి పిలిచారట సార్. సత్యవతిని ఎగాదిగా చూసి శంకరం చెప్పిన గుర్తులు జ్ఞాపకం. బహుశా ఇతను వెంకటరత్నం కావు. మీరప్పుడే వస్తున్నారా అన్నది సత్య. ఆయన కేసు చూడక రైతే రైట్ టైంకి వచ్చాను సార్. మరి కనిపించలేదేం? రికార్డు రూమ్కి వెళ్ళా. మూడు గంటల సేపు మీరు అక్కడే ఉన్నారా? లేదు, నా సొంత పని ఉంటే చూసుకుని వస్తాను. అందరికీ సొంత పనులుంటాయి కదా. వాళ్ళందరూ వేళ్లకు రావటం మానేస్తే మానేలేదే. వాళ్ళు మాత్రం ఇలా ఎందుకు రావాలి? వెంకటరత్నం అలా ఆశ్చర్యంగా సత్యవతి కేసి చూశారు.
కళ్ళు ఎర్రబడ్డ. ఆ చూపులకి సత్యవతి తట్టుకోలేకపోయి, పిల్లల్ని మందలించినట్టు మందలిస్తారేంటండి? నేను ఇందాక నుంచి సీట్లోనే ఉన్నా. కాదన్నదెవడో రమణ, నేను చూస్తాను. నేనంటున్నానయ్యా చాలా మీరంటే ఏమైనట్లండి? మీకన్నదల్లా నిజము, మేము మేమన్నదల్లా అబద్ధమైపోతుందంటారా? నేను నేనంటే గిట్టకనే మీరిట్టా అంటున్నారని నేను అంటాను అన్నాడు వెంకటరత్నం జంకు గుంకు లేక. ఎంతనెంత మొండివాడు సత్యవతికి అర్థమై అయినా ఇంకో పొడి వేసి చూడాలను. ఈ పప్పులేమి నా దగ్గర ఉడకవు వెంకటరత్నం, నీ మీద రిపోర్టు రాశానంటే సర్వనాశనమైపోతావు. పిల్లలు గలవాడివి, నీ పొట్ట మీద కొట్టడం నాకు ఇష్టం లేదు. నీ మేలు కోరి చెబుతున్నా, అలా ఎప్పుడూ చెయ్యకు. వెళ్ళు. సత్యవతి వెంకటి నుంచి వెదల్లా. మీరనంతదాకా వెళితే నేను ఇంకా దూరం వెళ్ళ. ఏముంటుంది సార్, మీ మీద నేను రిపోర్టు రాస్తా. అంత చేతులు చచ్చి ఊరుకోలేదు. ఆ క్షణాన వెంకటరత్నం కళ్ళు తోడేలు కళ్ళులా కనిపించాయి. సార్ ఏమని రాస్తావోయ్ నా మీద? పిల్లి పాలు తాగుతూ ఎవరు చూడలేదనుకుంటే లాభం లేదని. సుమతికి మీకు సంబంధాలున్నాయన్న సంగతి అందరికీ తెలుసు. అయి మాటే రాస్తా. అనవసర అవసరమైతే అనేకసార్లు చూశానని కూడా రాసేస్తా. సత్యవతి గుండె జారి దాదాపు మోకాళ్ల దాకా. వెంకటరత్నాన్ని రెచ్చగొడితే సుమతి విషయం తేలిపోతుందనుకో లేని కోపాన్ని నటిస్తూ అబద్ధం, అలా ఎన్నడూ జరగలేదు అంది సత్య. జరిగిందని నేను మాత్రం అన్నానా సార్? మీరు రిపోర్ట్ రాస్తానంటే నేను అలా అన్నాను కానీ అన్నాడు వెంకట్. సరే వెళ్ళు, నీ పని చూసుకో, ఇంకెప్పుడు ఇలా చెయ్యక. ఈ సంభాషణ వల్ల సుమతి నికుని తన కొత్తగా తెలిసిన సమాచారం ఏం లేదు. తన జీవితం మరీ ఇంత అధ్వాన్నం కావట తన సుమతే కారణమనుకుంటూ నిజంగా ఆవిడే కారణమేమో కాదు తెలుసుకునేందుకు అవతారాలు మారాలనుకో. అదయ్యాక అదయ్యాక కూడా ఇంతవరకు పెసరంత తేల కానీ లేనిపోని పేచీలు మాత్రం చాలా తెచ్చిపెట్టు. మొదటి రోజు కనుకనే తనిలా అనుకుంటూ ఉన్నదు. నాలుగు రోజులయ్యాక ఆ వాతావరణం బాగా ఉంటుందో తను చెప్పలేకుండా ఉన్నది. అయితే ప్రతిరోజు ఎంత రభస తప్పనిసరైతే మాత్రం ఈ ఉద్యోగంలో ఉండటం చాలా కష్టం. కాఫీ పొయ్యమంటారా సార్ అన్నాడు యజమాని. ఊ అంది సత్య.
జమాను కాఫీ కప్పులో పోశా. కానీ ఇంకా కొంత కాఫీ ఫ్లాస్కులో మిగిలిపోయి అది కూడా పుయ్యమని నోటిదాకా వచ్చి ఆసరికే వాడు ఫ్లాస్కు పక్క గదిలోకి తీసుకెళ్ళి. సత్యవతి కాఫీ తాగి ఈలోగా నాలుగు సార్లు ఫోన్ మోగి ఒకసారి ఎస్టిమేషన్ ఫైలు పూర్తి చేసి పంపమని, మరోసారి సాయంత్రం మూడు గంటలకు ఇంటర్వ్యూకి వస్తారని సిద్ధంగా ఉండమని ఇంకో సెక్రటరీ ఫోన్. మిగిలినవి రాంగ్ నెంబర్. దిక్కుమాలిన ఉద్యోగం. తీరిగ్గా కాఫీ తాగటానికి కూడా లేదనుకుంది సత్యవతి. కాఫీ తాగి అలవాటు ప్రకారం పమిట చెంగతో మూతి తుడుచుకోబోయి పక్కున నవ్వు కోటు కుర్చీకి వేలాడు తనని వెక్కిరించినట్టు అనిపించింది సత్యవతి. సాధారణంగా కాఫీ తాగ సిగరెట్ కాల్చడం మన వాళ్ళ మగవాళ్లకు అలవాటు కనుక తను ఓ సిగరెట్ వెలిగించాలనుకుంది. ఆ ఆలోచన రాగానే ఆవిడకు సిగ్గు ముంచుకొచ్చి తను సిగరెట్ కాల్చడం ఎరిగిన వారెవరైనా చూస్తే ఫలానా శంకరంగారి భార్య బరి తెగించి సిగరెట్లు కూడా కాలుస్తోందనుకుంటారేమో అన్న ఆలోచన కలిగి, కానీ ఇప్పుడలా అనుకోవటానికి అవకాశం లేదు. నేను తనిప్పుడు శంకరమే, తను అదే పనిలో సిగరెట్టు కాల్చాలి, కాల్చకపోతే విడ్డూరం, కాని కాలిస్తే కాదు. అప్పటికి జమాన్ ఒకసారి జ్ఞాపకం కూడా చేసి సత్యవతి సిగరెట్ తీసి పెదవుల మధ్య బిగించి అగ్గిపుల్ల గీసి సిగరెట్ అంటిస్తున్నప్పుడు ఆవిడ చేతులు వణికాయి. అటు ఇటు బిత్తర చూపులు చూసి ఎవరు ఆవిడ్ని గమనించలేదనుకున్న తర్వాత మెల్లగా లోపలికి పొగ. క్షణంసేపు ఏమైందో తెలియదు, పొగ గొంతులోకి పోయి ఉక్కిరి బిక్కిరి. చివరికి సిగరెట్ కూడా పెదవుల మధ్య బిగించినంత మేర తడిసి దానిపోయి నాలుక మీదకు నాలుగైదు పొగాకు పొలుసు కూడొచ్చాయి. సిగరెట్ కాస్త జారి దాదాపు ఐదారు నిమిషాల దాకా ఆవిడ అదే పనిగా దగ్గసాగి. అప్పటికి కానీ జమాన్ లోపల ఏం సార్? సత్యవతి ఏమంటానికి తోచ. సిగరెట్ కాల్చడం వల్లే తనకు దగ్గొచ్చిందని చెబితే నమ్మడు. న్యాయానికి తాను అంటే సిగరెట్ శంకర్ రోజు ఏది చేస్తున్నందే ఆయ ఎలా చచ్చాడు? నాకేం ఒంట్లో బాగాలేదు, ఇంటికి వెళ్తానన్నది. రామారావు గారిని పిలుస్తాను సార్. సత్యవతి మళ్ళీ దగ్గు. జమాను వచ్చి రామారావుని నేను వెళ్ళనా రామారావు గారు అంది సత్యవతి. ఇంటర్వ్యూలు ఈ పూటనే సార్, మీరు తప్పకుండా ఉండాలని ఇప్పటికే చాలామంది క్యాండిడేట్స్ వచ్చి ఓహో అన్నది అన్నదే కానీ ఆవిడ మనసంతా పరమ గందరగోళం. అసలు ఇంటర్వ్యూలు ఎందుకు జరుగుతున్నాయో తెలియదు. ఆ సమయంలో ఏం చెయ్యాలో రామారావు సహాయం తీసుకోమని శంకరం చెప్పి ఆ సలహా అక్షరాల పాటి అసలు విషయమేమిటో చెప్పమని, తనకిదంతా నానా గొడవగా ఉందని. న్యాయంగా సత్యవతి ఈ మాటలు అనకు. తనిక్కడ శంకరంగా వ్యవహరిస్తున్నది కానీ సత్యవతిగా కాదు. శంకరానికి ఈ గొడవలేమీ తెలియకపోవడమని సత్యవతికి విరుద్ధమైన సంగతి. ఏ చవట విన్నా దీన్ని నమ్మ. రామారావు నమ్మల నమ్మలేకపోగా సత్యవతికేసి చాలా అనుమానంగా చూశారు. సత్యవతి ఒంటి మీద గొంగళి పురుగులు పాకినట్టు అనిపి, ఇదేమిటి సార్ అలా అంటారు? పని చాలా ఎక్కువగా ఉందని మరో హ్యాండ్ కావాలని మీరే కదండి రాశారు. గవర్నమెంట్ హ్యాండ్స్ శాంక్షన్ చేసింది. మనం ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అని అడిగాం, వాళ్ళు మనుషుల్ని పంపారు. ఇవాళే ఇంటర్ అనేను అతనే ధోరణిలో అన్నది సత్యవతి గమనించలేక. కృష్ణమూర్తి గారు కూడా వచ్చారు. అతనెవరు అన్నది. రామారావు దిమ్మెర కన్నార్పకుండా సత్యవతి కేసు. సత్యవతి కృష్ణమూర్తి వచ్చాడంటే చాలా సహజంగా అతనెవరని అడిగి రామారావు ధోరణి చూస్తుంటే అతనెవరో చాలా గొప్పవాడై ఉండాలని, లేదా అతనికి శంకరానికి ఇంతకంటే తనకు చాలా కాలం పరిచయమైనా ఉండి ఉండాలని. కానీ తను పుట్టుకున్న మాట ఇప్పుడేమనుకుంటే మాత్రం లాభం, ఏం ప్రయోజనం? నా గుంట్లో ఏం బాగోలేదు రామారావు, దయచేసి ఓసారి విషయమంతా చెప్పండి, మీకు డబ్బులు ఇస్తున్నందుకు క్షమించండి. రామారావు నిట్టూర్చి, కృష్ణమూర్తి గారు సీతారామాంజనేయులు గారి మేనల్లుడండి అని. రామారావు ఈసరి కన్నా తెలియకపోతే ఈ సీతారామాంజనేయులు సిఏ గారి బామ్మర్దండి, షడ్డకుడండి, వారికి ఉద్యోగం ఇస్తానని నిన్న మీరు ప్రామిస్ చేశారు కూడానటండి. ఫలానా వాడికి ఉద్యోగం ఇవ్వాలని ముందుగానే నిర్ణయించుకున్నాక ఇంకా ఇంటర్వ్యూలు మట్టి మశానం ఎందుకయ్యా తగలెయ్యడానికి? వాడినొక్కడిని పిలిచి ఉద్యోగంలో చేరమంటే సరిపోదా? ఒక ప్రొసీజర్ అంటూ ఉంటుందండి, దాన్ని మనం ఫాలో కాక తప్పదు సార్. అలా చేస్తే మనం ఫేవర్ చేసినట్టు అందరికీ తెలిసిపోదు. ఇప్పుడైనా మనం న్యాయంగా ఏడవటం లేదుగా. రామారావు పలకల. మొత్తం ఎంతమంది వచ్చి? పది మంది. ఆ లిటో లిస్ట్ ఒకసారి పంప, తర్వాత వాళ్ళను కూడా రమ్మ. రామారావు వెళ్ళి జమానికి ఇచ్చి లిస్టు పంపి. అందులో స్కూల్ ఫైనల్ దగ్గర నుంచి ఎంఏ చదివిన వాళ్ళు దాకా. ఎంఏ వాడిని పంపించి తను ఇప్పుడు ఎస్ఎల్సి గారికి ఉద్యోగం ఇవ్వ. రామారావు ఒక్కొక్క క్యాండిడేట్ని లోపలికి పంప. అలా పంపించడానికి ముందు సాధారణంగా ఏ ఏ ప్రశ్నలు అడగాలన్నో చెప్పారు. కొంతమంది చెప్పిన జవాబులు వింటుంటే సత్యవతికి ఏడా ఏడవాలో నవ్వాలో తెలియదు. తాజ్మహల్ని అంత కీర్తి ఎందుకు వచ్చి? ఆ బీడీలు చాలా ఘాటుగా కమ్మగా ఉంటాయి సార్. ఇంకో నెహ్రూ అంటే ఢిల్లీ పంచాయతీ సమితిలో ప్రెసిడెంట్గా ఉంటున్నాడు ఆయనండి అన్న. ఐన్స్టీన్ అంటే స్టెయిన్లెస్ స్టీల్లో ఒక రకం అన్న. కృష్ణమూర్తి అట్టే ప్రశ్నలేమి అడగల. అతడన్నంతసేపు చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తి పోతూ పోతూ వారం రోజుల తర్వాత కానీ జాయిన్ కాలేను అని మరీ చెప్పింది. ఎనిమిదో అభ్యర్థిని చూడగానే సత్యవతి మనసు చలించి, అతను సన్నగా పొట్టిగా ఉన్నాడు. భుజాల మీద చిరిగిన చొక్కా పంట్లా మతంది కాదని తెలుస్తోంది. రాగానే నమస్కరించి నెల ఇంతకు ముందు మీరేం చేసేవారు? ప్రెస్సులో ప్రూఫ్ రీడర్. ఎంత జీతం ఇస్తా? అరవై రెండు. ఈ ఉద్యోగానికి మీకే ఎందుకు ఇవ్వాలో చెబుతారా? అతను నిమిషం పాటు తలంచుగా చెప్పండి. ఇంకా క్యాండిడేట్స్ ఉన్నారు. అతను ఏడుపు దిగమింగుకోలేక చెప్పలేక, ఐదుగురు బిడ్డల తండ్రి అండి. పిల్లలకు చదువులు కూడా చెప్పించుకోలేకుండా ఉన్నా. పెద్దవాణ్ణి రెండో వాణ్ణి ప్రెస్ పనిలో పడేసి మిగిలిన వాళ్ళకైనా ఇంత అక్షరం ముక్క చెప్పించుదామంటే శక్తి లేదు సార్. మీకు కావలసిన క్వాలిఫికేషన్ నాకున్నాయి. మీరు ఇవ్వదలిస్తే నా మీద దయ తెలిసి ఇవ్వాల్సిందే. ఇప్పటికీ నాలుగైదు ఆఫీసర్లు ఇంటర్వ్యూలకు పిలిచారు. గట్టి రికమెండేషన్ కూడా ఉన్న వాళ్ళకి తప్ప ఉద్యోగాలు రావటం లేదు. నాకు భగవంతుడు తప్ప రికమెండ్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ తరువాత మీ దయ అన్నారు. సత్యవతి కరిగి ఆవిడ కళ్ళు కూడా నీటితో. ఈ ఉద్యోగం ఇస్తే మీరెప్పటిలోగా చేరగలరు? కనీసం పదిహేను రోజుల వ్యవధన్న కావాలి సార్. నేను మానుకుంటున్నానని ప్రెస్ వాళ్ళకు నోటీస్. సడన్గా మానేస్తే వాళ్ళు మరో మనిషిని చూసుకోవాలి కదండి. మంచిది, మీరు వెళ్ళండి. అతను మరోసారి దండం పెట్టి వెళ్ళిపో. వెళ్ళేటప్పుడు అతను ఒకసారి తేరిపార చూసి ఎంత ఉత్సాహంగా వెళ్ళాడు అతను. మిగిలిన వాళ్ళని ఆవిడేమడిగిందో వాళ్ళేం చెప్పారో తెలియదు. ఉద్యోగం ప్రూఫ్ రీడర్కి ఇవ్వమని సిఫార్సు చేసి సంతకం పెట్టి ఆవిడ ప్రాణానికి ఇప్పుడు రవంత హాయిగా. ఉదయం నుండి తను చేసిన పనిలో కాస్తంత మంచి పని ఇదే అను. ఇంతలోకి బిందెడు బండెడు ఫైల్స్ తీసుకొచ్చి పడేశారు జవ. వాటన్నిటి మీద urgent, special, confidential, most urgent, immediate అన్నారు. అన్ని ఫైళ్ళు తను ఇప్పుడు చదివి తన అభిప్రాయం రాయటం జరగ. వీటిని చదవడానికి వారం పడు. ఈలోగా పిఏ గారు ఫోన్ చేసి thanks చెప్పారు. కృష్ణమూర్తి ఈ పూటే ఊరికెడుతున్నాడని, వారం రోజుల్లో వస్తాడని, కాబట్టి అతనికి ఆ వ్యవధి ఉండేదాకా జాయిన్ కమ్మని అపాయింట్మెంట్ ఆర్డర్ ఇష్యూ చెయ్యరా అని.
ఫైల్ వెంటనే పంపిస్తే అయ్యగారు వెళ్ళకముందే తను సంతకం చేయిస్తానని సత్యవతి ఏదో అనబోయింది కానీ అప్పటికే అతను ఫోన్ పెట్టి. సత్యవతికి ఒళ్ళు మండి వెంటనే పిఏకు ఫోన్ చేసి ఆ ఉద్యోగం కృష్ణమూర్తికి ఇవ్వడం లేదని చెబుదామనుకో అతని నెంబర్ కోసం టెలిఫోన్ గైడ్ వెతుకుతుండగా రామారావు వచ్చి సత్యవతి రాసిన నోట్ చదివి నిర్విణ్ణుడు. అతని డిసప్ప అపాయింట్మెంట్ ఖాయం చేస్తూ పదిహేను రోజుల్లో వచ్చి చేరమని జాబ్ టైప్ చేయించి పట్టండి, సంతకం పెట్టేస్తానంది సత్య. దాదాపు ఐదారు నిమిషాల పాటు అతనేం అనలేక, ఏమండి అలా పై పై నుంచి మాట వస్తుంది సార్, మీకు మాత్రం తెలియదా? అందులోనే నిన్న మీరు తప్పకుండా ఇస్తామని ప్రామిస్ చేశానేమో తెలియదు. అయితే మాత్రం ఇవాళ అంతకన్నా మంచివాడు దొరికితే వాడికి ఉద్యోగం ఇవ్వడం తప్ప. ఇవాళ మీరు చాలా కొత్తగా మాట్లాడుతున్నారు సార్. ఎంపా అప్లై అపాయింట్మెంట్ ఆర్డర్ మనం సరాసరి ఇవ్వటానికి లేదండి. పై సెక్షన్ వాళ్ళు కూడా దీన్ని ఒప్పుకో. మనం మనము మనం ఈ ఫైల్ పంపితే వాళ్ళు ఒప్పుకోరు. ఏం చేస్తారు? మీరు తమాషాగా అడుగుతున్నారు కానీ తెలియకనా సార్? రీకన్సిడర్ చెయ్యమని మళ్ళీ పంపుతారు. అప్పటికీ మీరు సరైన క్యాండిడేట్ పేరు కృష్ణమూర్తి పేరు రాయకపోతే ఈ ఇంటర్వ్యూ క్యాన్సిల్ చేసి మళ్ళా పిలవమంటారు. ఒకసారి స్వామినాథన్ ఇలాగే చేసిన అతన్ని క్షణాల మీద మరో సెక్షన్కు మార్చేసిన సంగతి మీకు తెలిసిందే కదా. సత్యవతి తల దిమ్మెక్కి కోపంతో ముఖమంతా జీవురి కళ్ళు రెండు గట్టిగా నులుముకొని తల అడ్డంగా ఆడిస్తూ ఏదైతే అదే అలాగే ఫైల్ పైకి పంపండి, తర్వాత సంగతి చూద్దాం. రామారావు నిట్టూర్చ. తర్వాత విషయాలు రేపు.